ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలోని శ్రీ గోదా సామేత మన్నర్ రంగనాయక స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల సందర్భంగా కన్నుల పండుగ జరిగిన గోదాదేవి కళ్యాణోత్సవంలో మాజీ మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది. అనంతరం ఆలయంలో శ్రీ గోదా సామేత రంగనాయక స్వామి వారిని దర్శనం చేసుకోవడం జరిగింది.
సుషుప్త అవస్థేషు మనో వాక్కాయ
సుషుప్త అవస్థేషు మనో నవవిధ పాపానాం సద్యః అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం శ్రీమత్ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య అవతీర్ణస్య శ్రీ గోదా సమేత మన్నార్.
లో ఘట్కేసర్ మండలంలో మన రంగనాయక స్వామి టెంపుల్లో గోదాదేవి కళ్యాణం జరిగింది పెద్ద ఎత్తున.
ఏది ఏమైనా ఆరు వందల సంవత్సరం నాటి దేవాలయం ఇది. అప్పటి సంధి కూడా పర్ఫెక్ట్గా ప్రతి సంవత్సరము ఇక్కడ మంచిగా కళ్యాణోత్సవం జరుగుతుంది.
కిందకన్నారా మీరు కిందకన్నారన్నా?
రేపు రథోత్సవం కూడా జరుగుతుంది. ఈ మా ఈ ఈ సౌత్ తెలంగాణలో ఇంత పెద్ద దేవాలయం కూడా, ఇంత పురాతనమైన దేవాలయం ఎక్కడ కూడా లేదు. ఇక్కడ భక్తులు చాలామంది కూడా వస్తారు. ఏది మొక్కినా అది సక్సెస్ఫుల్గా అందరికి జరుగుతుంది. నేను కూడా నేను ఎంపీ అయినప్పుడు వచ్చినా, మినిస్టర్ అయినప్పుడు వచ్చినా, ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చినా, ఇంకేదైనా మళ్ళీ వచ్చి మొక్కుతూనే ఉంటా, వస్తూనే ఉంటా. రంగనాయక స్వామికి గోవిందా.
సీఎం కాదు సార్.